జీవితం అనే ఈ రణరంగంలో, ఈ పోరాటంలో నువ్వే నడుం కట్టాలి, నువ్వే ఎదురు తిరగాలి, నువ్వే పోరాడాలి. ఎంత తిప్పలు పడ్డా ఇది జయించలేములే, ఇది అధిగమించలేములే, ఇది కష్టమైపోయిందిలే, ఇది మన వల్ల కాదులే అని రాజీ పడితేనేమో వెదవుతాను, రాజీ పడితేనేమో ఎదవుతాను. రాజీ పడకుండా దేవుడు నీకు జయమిచ్చేంత వరకు దేవుని పాదాలు పట్టుకొని పెనుగులాడటం రాజగుణం. అది ధీరగుణం, ధీరుడి లక్షణం. 700 సార్లు ప్రయత్నించావా, 701సారి కూడా నువ్వు మళ్ళీ ప్రయత్నం చేయాల్సిందే. 999 సార్లు ప్రయత్నించావా, 1000వసారి కూడా నువ్వు ప్రయత్నించాల్సిందే. పోరాడో, పోరాడో, నిలబడు, పోరాడో, నిలబడు, పోరాడో, నిలబడు. ఒక మాట, అతడు దేవుణ్ణి ఎరగడు. నాకు తెలిసి ఒక ఏతిస్ట్ అనుకుంటాను అతను, ఒక సినిమా కవి. ఒక మాట అంటాడు, నేనంటాను బైబిల్లో వచనానికి అది పక్కా సూట్ అయిద్దని. ఏది తనంత తానుగా నీ దరికి రాదు, శోధించి సాధించాలి, అదే ధీరగుణం అంటాడు. ధీరగుణం అన్న దగ్గర బైబిల్ ఏమంటుందంటే రాజగుణం. ఏది తనంత తాను నీకు దగ్గరకు రాదు. అది భూమి మీద నువ్వు బ్రతికే బ్రతుకైనా, ఒక ఉద్యోగమైనా, వ్యాపారమైనా, పనైనా, నువ్వు అనుకున్న స్థాయికి నువ్వు చేరాలన్న లక్ష్యమైనా, ఏదైనా సరే నీ అంత దానంతటా అది నీ దగ్గరికి రాదు సోదరా, దగ్గరికి రాదు సోదరా, దగ్గరికి రాదు సోదరా. నిత్యత్వమైనా ఏదైనా సరే నువ్వే దాన్ని శోధించి సాధించాలి, వెతికి పట్టుకోవాలి. అయితే ఇక్కడ దేవుడు మనకు చూపిన కృప ఏంటంటే, అలా వెతకడానికి నువ్వు ఇష్టపడితే, అలా సాధించడానికి నడుం కడితే నీకు తోడుగా ఉండి ఆయనే నీకు కృపనిస్తాడు, ప్రోత్సహిస్తాడు. ఎవరో నీకు సాధించి పెట్టరు, ఎవరో నీకు తెచ్చి నీ మెళ్ళో వేయరు, ఎవరో తెచ్చి నీ ముందు పెట్టరు,
మెడలో వేయరు, ఎవరో తెచ్చి నీ ముందు పెట్టరు,
జీవితం అనే ఈ రణరంగంలో, ఈ పోరాటంలో నువ్వే నడుం కట్టాలి, నువ్వే ఎదురు తిరగాలి, నువ్వే పోరాడాలి, నువ్వే సాధించాలి.
నువ్వే నడుం కట్టాలి, నువ్వే ఎదురు తిరగాలి, నువ్వే పోరాడాలి, సాధించాలి.
అది సేవలో అయినా, బ్రతుకు సమరంలో అయినా, ఎందులోనైనా, ఆఖరికి నిత్యత్వాన్ని కూర్చినటువంటి బహుమానాల విషయంలో సాధింపైనా సరే మనమే పోరాడి సాధించాలి.
అది సేవలో అయినా, బ్రతుకు సమరంలో అయినా, ఎందులోనైనా, ఆఖరికి నిత్యత్వాన్ని కూర్చున్నటువంటి బహుమానాల విషయంలో సాధింపైనా సరే మనమే పోరాడి సాధించాలి.
దేవుడు మనకు సలహా ఇస్తాడు, అవసరాన్ని బట్టి ఆదుకుంటాడు, అవసరానికి కావాల్సిన శక్తిని ఇస్తాడు.
శక్తినిస్తాడు.
అంతేగాని అన్నీ తెచ్చి మన ఒళ్ళో దేవుడు పోగేయడు, పోగేయడు. ఎంతమందికి అర్థమైంది? రక్షణానుభవంలోనికి వచ్చిన మనం కొన్ని ఛాలెంజ్ల్ని ఫేస్ చేయాలి. బలీయమైనవి కొన్ని ఉంటాయి, వాటిని వదిలించుకోమంటాడు. అవి వదులుకోవడమే మన వల్ల కాదు. దేవుడు అంటాడు వాటిని వదిలే అంటాడు. నువ్వేమో నా వల్ల కావట్లేదు దేవా, కావట్లేదంటే వెధవే నువ్వు అంటాడు.
నా వల్ల కావట్లేదంటే దద్దమ్మ నువ్వు కూర్చో అక్కడే, నీ కర్మ అక్కడే కాలిద్దంట. ఎట్లా నాయనా మరి నా అంతట నేను గెలవలేను కదా, నా బలాన్ని అడుగు, నా ఆలోచన అడుగు, నా సలహా అడుగు, ఇస్తా తీసుకొని నువ్వు ఫాలో అవ్వు. గెలవాలని రంది నీకుంటే కదరా, గెలవాలన్న ఆశ నీకుంటే కదా, సాధించుకోవాలన్న రంది నీకుంటే కదా. అది లేనప్పుడు నేనేం చేసేది చెప్పు? నీ తలకాయలో ఆ తలంపు పుట్టనప్పుడు నేనేం చేసేది చెప్పు? ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తానన్నాను కానీ ఆశ లేని తృప్తిపరుస్తానని నేనెందుకు చెప్పాను? ఏమన్నా అర్థమవుతుందా అక్కలారా, అన్నలారా? నీకున్నంతలో నువ్వు కష్టపడతా ఉంటే, పరిగెత్తుతా ఉంటే, పోరాడుతూ ఉంటే అంతకంత అంతకంత నీకు తోడై ఉండి నేను నీ ముందుకు నడిపిస్తా. నువ్వు దద్దమ్మలాగా కూర్చొని నా వల్ల కావట్లేదు కావట్లేదు అని కూర్చుంటే నువ్వు ఆడే కూర్చుంటావు, నువ్వేం చేయలేవురా బాబు అంటాడు. జీవితం ఒక ఛాలెంజ్ రా తల్లి. యథవతనంగా ఉండకూడదు, పిరికి పందలాగా ఉండకూడదు, నీరు గారి పోకూడదు. కొన్ని వదిలించుకోవాలనుకున్న వాటిని వదిలించే విషయంలో కూడా తెగింపు ఉండాలి, పోరాడాలి. కొన్ని అనుకున్నవి సాధించడానికి కూడా తెగింపు ఉండాలి, కష్టపడే నైజం ఉండాలి, పోరాడాలి. వీటన్నిటికీ పైన దేవుని యందు భయభక్తులు, విధేయత ఉండాలి, దేవుణ్ణి ఆశ్రయించాలి. ఎందుకంటే వదిలించుకోవాలని వదిలించుకోవడానికి కావలసిన బలం ఆయనే ఇస్తాడు, సాధించాలన్నా సాధించడానికి కావలసిన బలాన్ని ఆయనే ఇస్తాడు. నన్ను బలపరచువాని యందే సమస్తము నే చేయగలను, నన్ను బలపరచువాని యందే
సమస్తము నే చేయగలను.
నేను నమ్మిన వానిని ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు. నేను నమ్మిన వానిని ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు, సిగ్గుపడనెన్నడు. కొన్ని బలహీనతలు ఉన్నాయి, జయించలేకపోతున్నావు, మళ్ళా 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 ఎదురవుతా ఉన్నాయి. చివరికి నిరాశ వచ్చింది. ఇది ఎంత తిప్పలు పడ్డా ఇది జయించలేములే, ఇది అధిగమించలేములే, ఇది కష్టమైపోయిందిలే, ఇది మన వల్ల కాదులే అని రాజీ పడితేనేమో వెదవుతాను, రాజీ పడితేనేమో ఎదవుతాను. రాజీ పడకుండా దేవుడు నీకు జయమిచ్చేంత వరకు దేవుని పాదాలు పట్టుకొని పెనుగులాడటం రాజగుణం, అది ధీరగుణం, ధీరుడి లక్షణం. ఓడిపోయినందుకు డీలా పడడు కానీ గెలవటం కోసం మళ్ళా పోరాటం మొదలు పెడతాడు.
ఎన్నిసార్లు పోరాడినా ఓటమి ఎదురవుతుంది, వేస్ట్ అనుకోడు. అది సాధించిందాక విశ్రాంతి పొందడు. ఒక బలహీనత సంగతే చెప్తున్నాను నేను. ఎవరికి తగ్గ లోపాలు వాళ్ళకి, ఎవరికి తగ్గ వీక్నెసెస్ వాళ్ళకు ఉన్నాయి, బలహీనతలు ఉన్నాయి. వాటిని ఇంకా అధిగమించలేనా నా లైఫ్ మొత్తంలో అని అనిపిస్తుంది నీకు. కానీ ఒక్కటి నిజం, అధిగమించగలవు. నేను చెబుతున్నాను, 700 సార్లు ప్రయత్నించావా, 701సారి కూడా నువ్వు మళ్ళీ ప్రయత్నం చేయాల్సిందే. 999 సార్లు ప్రయత్నించావా, 1000వసారి కూడా నువ్వు ప్రయత్నించాల్సిందే. 999 సార్లు రాని జయము 1000వసారి నీకు దక్కొచ్చు. దక్కింది ఒకడికి, థామస్ ఆల్వా ఎడిసన్ అనేవాడికి 1000వసారి దక్కింది. 999 సార్లు ట్రై చేస్తే 1000వసారి అతను సఫలమైంది. అతని స్టోరీ చదవండి. ధీరత్వం అంటే ఏంటంటే, ఒక ప్రయత్నం, ఒక అటెంప్ట్ చేశావు, ఓడిపోయావు, కాలేదు అంటే నేను దిగజారిపోతావా? నా వల్ల కాదని రాజీపడి చేతులు ముడుచుకోవటం వెధవతనం, దద్దమ్మతనం. నా గొంతులో ఊపిరున్నంత వరకు నేను పోరాడుతానే ఉంటాను, దేవుడే నాకు శక్తిని ఇస్తాడు, నాకు తోడై ఉన్నవాడు ఉన్నాడే ఉన్నాడు, ఉండనే ఉన్నాడు, ఆయన ఉన్నవాడు, ఆయనే నాకు కృపనిస్తాడు, బలమిస్తాడు, నేను ఖచ్చితంగా గెలుస్తానని మళ్ళా మళ్ళా అటెంప్ట్ చేయి నువ్వు, ఖచ్చితంగా సాధిస్తావు, ఇస్తాడు దేవుడు, నీకు చేయి అందిస్తాడు.
ఉన్నాడు, ఆయన ఉన్నవాడు, ఆయనే నాకు కృపనిస్తాడు, బలం అటెంప్ట్ చేయి నువ్వు, ఖచ్చితంగా సాధిస్తావు.
పిరిగి పందలాగా, దద్దమ్మలాగా నీరు గారిపోయి నిరుత్సాహపడిపోయి, ఇంకేముందిలే, ఇంకా నా వల్ల ఏమైద్దిలే, ఇంకా నా బతుకు అయిపోయిందిలే, ఇంకా నా జగం తెల్లారిపోయిందిలే, నా కర్మెట్ట గాలిపోయిందిలే, ఇంకా నా వల్ల కాదులే అనేదంతా వెధవతనం, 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 ఎదవతనం, దద్దమ్మతనం, పిరిగితనం, పనికిమాలినతనం. ధీరగుణం ఏంది? ధీరగుణం ఏంది? రాజగుణం ఏంది? అది ఎందుకు నా వల్ల కాదు? సరే నేనంటే చేయలేను, మరి నాకు తోడై ఉన్నాడు, ఉన్నాడుగా, ఆయన వల్ల కూడా కాదా? నా వల్ల కాంది కాలేదు, కానీ నాకు తోడై ఉన్న వాని వల్ల అయిద్ది, ఆయన బట్టైనా నేను సాధించగలుగుతాను అనే దృష్టి ఉండాలి కదా, దృష్టి ఉండాలి కదా.
దృష్టి.
బలహీనతల విషయంలోనే కాదు, భూమి మీద కొన్ని అనుకున్నవి సాధించడానికి కూడా ఇదే పట్టు కావాలి. కొన్ని పోరాటాల్లో జయం పొందడానికి కూడా ఇదే పట్టు కావాలి. సేవలో రాణించడానికి కూడా ఇదే పట్టు కావాలి. నేను చెప్తున్నా, ఎవరో తీసుకొచ్చి నీకు కుర్చీ వేసి కూర్చోబెట్టరు, ఎవరో తీసుకొచ్చి నీకెక్కడో అందలం ఎక్కిచ్చరు, ఎవరో నీ కోసం వచ్చి నీకు సాధించి పెట్టరు.
ఎవరు
దైవభక్తికి ఎవడో వచ్చి నిన్ను రేపడు,
ఎప్పుడో వచ్చి
ఎవడో తీసుకొచ్చి నీకు అన్నం పెట్టడు. నీకు దమ్ముంటే నువ్వు కష్టపడి సంపాదించు, నువ్వు తిను, 10 మందికి పెట్టు. కొట్టు, కొట్టాల్సిందే కొట్టు.
ఎవరో నీకు సాధించి పెట్టరు, నీకు దమ్ముంటే నువ్వు సాధించు, నువ్వే 10 మందికి చెయ్యి. రెండు, ఎవరో భక్తి సాధనకు నిన్ను రేపరు, ఇంకా చెప్పాలంటే నిన్ను చల్లార్చే వాళ్ళు ఉంటారు, దిగజార్చే వాళ్ళు ఉంటారు, ఆత్మీయతలో భక్తిలో నిన్ను వెనక్కి లాగే వాళ్ళు ఉంటారు. నీకు దమ్ముంటే, నీకు చేతనైతే దేవుని పాదాలు పట్టుకొని గోజాడుకొని నువ్వు భక్తిలో నిలబడు, 10 మందిని నిలబెట్టు. నువ్వే రేగు 10 మందిని ఆత్మీయతకు భక్తికి రేపు. నన్ను ఎవరు ప్రోత్సహించే వాళ్ళు లేరు, నన్ను ఇంతకుముందు ప్రోత్సహించే వాళ్ళు కూడా ఇప్పుడు నన్ను పట్టించుకోవటం లేదు, నేను ఒంటరి కత్తెన అయిపోయాను, భక్తి సాధనలో వెనకబడిపోయాను, వెనకబడ్డాను, నేను అంతకుముందు నన్ను ప్రోత్సహించే బ్రదర్ నాకు అలవట్లేదని ఇంకో బ్రదర్ అంటాడు. బ్రదరు ఏదో కొంతకాలం తోడైనాడు, వెళ్ళిపోయాడు, మంచి కదా. కానీ నిరంతరం నీకు తోడై ఉండేవాడు దేవుడు కదా. దేవుణ్ణి పట్టుకో, దేవుణ్ణి బట్టి నీ భక్తి సాధనలో నిలబడు, నువ్వు 10 మందిని బలపరచవయా. బతుకంతా నిన్ను ఒకడు లాగాల్సిందేనా? కొంతమంది జీవితం ఇట్లా ఉంది. సేవలో కూడా ఇదే వర్తిస్తుంది. ఆల్రెడీ దేవుడు వాడుకుంటున్న పాత్రలను చూసి నువ్వు సిగ్గు తెచ్చుకోవాలి కదా. వాళ్ళు కష్టపడ్డారు, దేవుని పని ఎలా చేయాలో అలా చేశారు, క్రొత్తగా ఆలోచించారు, దేవుని విషయంలో వినూత్నంగా ప్రయత్నించారు, విశ్వాసులకు ఎలాగ ఏ విషయాలు అవగాహన కల్పించాలో కష్టపడి అన్నీ సిద్ధపరచుకొని ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఈరోజు అనేక మంది దైవ సేవకులు సేవకురాళ్ళు దేవుని కొరకు అనేక ఆత్మల రక్షణ కొరకు వాడబడుతున్నారు. వాళ్ళని చూసి ఇప్పుడు లైన్లోకి వచ్చేవాళ్ళు కనీసం సిగ్గు తెచ్చుకోవాలి కదా, ఛాలెంజ్ తీసుకోవాలి కదా. ఒకడన్నాడు, కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులని. చూడటానికి వాడు కుర్రవాడే, కానీ ముసలోడి కంటే దరిద్రం, వాడు ముందుకెళ్ళలేడు, ఏం లేదు, వాడు బొంద, వాడు సాధించేది లేదు, సచ్చేది లేదు. ఇప్పుడు నేను ప్రసంగం చేశాను కదా అంటది కాసేపు, గుర్రం కానీ యుద్ధాశ్వం కానీ అన్నట్టు కాసేపే, తర్వాత ఇక ఛార్జింగ్ దిగిపోయిన బండిలాగా అయిపోయింది అనమాట. నేను చెప్తుంది వాస్తవం సోదరా. ఎవరు నీకు ఏది తెచ్చి పెట్టరు, ఎవరు నీకు ఏది చేసి పెట్టరు. ఒకవేళ అలా ఎవడన్నా చేయడానికి ఇష్టపడ్డా దేవుడు చెయ్యనీయడు, చెయ్యనీయడు. అట్లాగే నేను చెప్తున్నాను, దేవుడు నిన్ను వీరుడిగా చూడాలనుకుంటున్నాడు కానీ దద్దమ్మగా చూడాలనుకోవటంలా. దేవుడు నిన్ను ధీరుడుగా ధీరురాలిగా చూడాలనుకున్నాడు కానీ చేతగాని అసమర్థ దద్దమ్మలాగా చూడాలనుకోవట్లా నిన్ను దేవుడు, అనుకోట్లా నిన్ను దేవుడు. అందుకే ఎవరి కోసం నువ్వు ఎదురు చూసి, ఎవరి కోసం దేహి అని, ఎవరి కోసం నువ్వు ఆరాటపడుతుంటే వాళ్ళు ఎవరిని కూడా నీకు అందనీయట్లా ఆయన, నీకు అందనీయట్లా ఆయన, అందనీయడు. నువ్వెవరి మీద డిపెండ్ అవటం ఆయనకి ఇష్టం లేదు. నువ్వు ఎవరి దయాదాక్షిణ్యాలతోనో బతకటం ఆయనకి ఇష్టం లేదు.
నువ్వు నిలబడాలి, నువ్వు సాధించాలి, నువ్వు బ్రతకాలి, వందల మందిని బ్రతికించాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కొంతమంది నాకు వాళ్ళు చేయట్లేదు, వీళ్ళు చేయట్లేదు, వాళ్ళు ఆదుకోవట్లేదు, వీళ్ళు ఆదుకోవట్లేదు, వాళ్ళు పట్టించుకోవట్లేదు, వీళ్ళు పట్టించుకోవట్లేదు అని ఫీలింగ్ ఇస్తారు. ఎవడమ్మా నిన్ను పట్టించుకునేది? నా బోటాడు ఏదైనా పట్టించుకుందాం అనుకున్నా నా తలంపులోంచి ఆ జ్ఞాపకమే లేకుండా చేస్తాడు ఆయన. ఏంద్రా నువ్వు పట్టినది కోన్ కిస్కా, ఆ వ్యక్తి నా వైపే తిరగాలి, నేనే చూడాలి. అహస్వెరోషు సంస్థానం అంతట్లో 127 సంస్థానాల్లో యూదులకు శ్రమ సంభవించినప్పుడు ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడ యూదులు ఉన్నారో అక్కడెల్లా కూడా యూదులకు సావు మూడినప్పుడు ఆ చావు నుంచి తప్పించడానికి దేవుడు ఇశ్రాయేల్లో చూస్తే, యూదుల్లో చూస్తే ఎస్తేరు కనపడింది. మొర్దెకై ఎస్తేరు ఇద్దరు కనపడ్డారు. ఆ ఎస్తేరుని మొర్దెకై దగ్గరికి చేర్చడానికి చిన్నతనంలోనే ఎస్తేరు తల్లిదండ్రిని తీసేసుకున్నాడు. ప్లాన్, ప్రణాళిక. లేకపోతే మొర్దెకై దగ్గరికి చేరదు ఎస్తేరు. వాళ్ళ అమ్మా నాన్న దగ్గర ఉండేది, ఆ ట్రైనింగ్లో ఉండేది, అందరి స్త్రీల్లో ఒక తై ఉండేది. దేవుడు ఏం చేశాడో తెలుసా? వాళ్ళిద్దరిని తీసేసుకున్నాడు. తీసేసుకుని ఎస్తేరును ఒంటరిని చేసి భక్తిపరుడు, ఆత్మీయుడు, ధీరగుణం కలిగినటువంటి వీరత్వం కలిగిన మొర్దెకై, అభ్యుదయ భావం కలిగిన మొర్దెకై దగ్గరికి చేర్చాడు. ఆ జీలు పడాల ఎస్తేరులో అనే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అక్కడికి చేరింది. ఆయన భావాలన్నీ ఎక్కినాయి ఈమెకి. మొర్దెకై ఎప్పుడు అనేవాడు అన్నవాడు, బతికితే సమాజం కోసం బతకాలి, లేకపోతే సావాలి, నా ఒక్కడి కోసం బతికేది బతికే కాదు ఛే అని ఇలాంటి భావజాలంలో పెరిగింది ఆమె. రాజు దగ్గర రాణి పోటీకి డిసైడ్ చేయాలనుకున్నప్పుడు, నిర్ణయించాలనుకున్నప్పుడు యూదులందరిలో కూడా ఎవర్రా ఎవర్రా అంటే అందరూ తల్లిచాటు పిల్లలే, అందరూ తల్లిచాటు పిల్లలే. అస్త్రంలాగా వదిలితే లక్ష్యాన్ని ఛేదించేటువంటి దమ్ము ఎవరికి ఉందంటే ఎస్తేరు కనపడింది. అందరు లాంటిదే, అందరిలో ఒక్కతే. ఇంకా చెప్పాలంటే అందరికి అందరూ ఉన్నారు, ఆమెకి ఎవరు లేరు. అన్న వరుస అయ్యేవాడు తండ్రిలాగా పెంచాడు, అంతే, ఇంకెవరు లేరు ఆమెకి.
వెళ్ళింది. ఉన్నా పోయినా నేనే నా లైఫ్ను ఫణంగా పెడతాను, నిలబడతాను. నిలబడింది, సాధించింది, తన జాతిని రక్షించుకుంది, శత్రువుల్ని నాశనం చేసింది. చరిత్ర పుటల్లో పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చిరస్థాయిగా నిలిచిపోయింది. ఒక అనాథైన ఆడపిల్ల. ఇప్పుడు అంతఃపురం దాకా చేర్చగలుగుతాడు కానీ మొర్దెకై అంతఃపురంలో వ్యవహారాలు చక్కబెట్టగలడా? అక్కడ ఆమె వర్క్ చేసింది. అంతఃపురం వెలపటి వార్నింగ్ పంపించాడు కానీ మొర్దెకై అంతఃపురంలో పరిస్థితులు తెలుసా? కానీ అక్కడికి వెళ్ళి అక్కడ ఎలా కదలాలో కదిలి రాజును మనసును గెలుచుకుంది. అంతేకాదు, రాజును అడిగి పర్మిషన్ తీసుకొని హామాన్ నేపించింది. మొత్తం యూదులందరికీ రక్షణ కలిగించింది. ఏమండి, తెగింపు, కష్టపడే నైజం. నాకెవరు దిక్కు అవుతారు, నాకెవరు దిక్కు అవుతారు, నాకెవరు దిక్కు అవుతారు, నన్నెవరు పైకి లాగుతారు, నన్నెవరు పైకి లేవదీస్తారు, నన్నెవరు హెచ్చిస్తారు కాదు. ఎదవ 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 ఎదవతనం అది. అది కాదు అసలు. ఎవడు నిన్ను నన్ను లాగేదే? దేవుడు లాగాల, నువ్వు నడుం కట్టాలా. ఎవరి దయ కోసం ఎదురు చూస్తాను? ఎవరి జాలి కోసం చూస్తా? ఎవరికి జాలి కలిగిద్ది నీ మీద? ఎవరికి కనికరం కలిగిద్ది? ఎవడి సోపలు అడుగున్నాయి. ఒక్కొక్కడు 3 మూసి 6 అతుకుతున్నారు. ఎవడు సోపలు అడుగున్నాయి, నిన్ను పట్టించుకుంటాడు ఎవడన్నా? ఇంకా నువ్వేదన్నా లైన్లోకి వచ్చి ఎవడన్నా నువ్వు ఆదుకుంటావని చూస్తారు. నువ్వు ఆ మెట్టుకు రావాలి, ఆ మెట్టుకు రావాలి, ఆ మెట్టుకు రావాలి. చావుకు కూడా తెగబడాల్సి వచ్చింది ఎస్తేరు ఒక సందర్భంలో. తెగించింది, సస్తే సచ్చానని. వితౌట్ పర్మిషన్ రాజు ముందుకు వెళ్ళకూడదు, కానీ వెళ్ళింది. రాజు పర్మిషన్ ఇవ్వకుండా వెళ్ళకూడదు. అలా వెళ్తే రాజదండం చూపిస్తేనే బతకనిస్తారు, చూపించకుండా కోపాడాడంటే తీసుకెళ్ళి చంపేస్తారు. సస్తే సత్యాను, నా జనం చచ్చి నాకు నేను ఎందుకుండి? తెగించిపోయింది, సాధించింది. సొంత వాళ్లే శత్రువులై అమ్మేశారు తమ్ముణ్ణి. నానా బాధలు పడి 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 కూడా భక్తి సాధన చేసుకొని దేవుని కోసం నిలబడి పోయిన చోటల్లా దేవుని ఆశీర్వాదం పొంది ఘనుడై చివరికి ఉన్నత స్థానానికి చేరాడు. చివరికి మరి తండ్రి దగ్గరే ఉండి అన్నీ అనుభవించారు, ఆయనే అష్టకష్టాలు పడ్డాడు. చివరికి ఈ మొఖాలు మొత్తానికి ఆ ఒక్కడే దిక్కయ్యాడు. ఎవరు వీరుడు? ఎవరు ధీరుడు? ఇంటికాడ ఉన్నోళ్ళు వీరులా? అమ్మబడి నానా బాధలు పడి నిందల పాలై చెరసాల పాలై చిత్రవద అనుభవించినోడు వీరుడయ్యాడా? యోసేపు ఘనుడయ్యాడు. ఈ రకంగా చూడండి, బైబిల్లో భక్తుల్ని చూడండి మీరు.
తెగించారు, కష్టపడ్డారు, దేవుని పాదాలు పట్టుకున్నారు, భక్తి సాధన చేసుకున్నారు. ఎస్తేరు భక్తురాలే, యోసేపు భక్తుడే, దావీదు భక్తుడే. దేవుని పాదాలు పట్టుకున్నారు, దేవుడే చాలనుకున్నారు, దేవుని వైపు చూశారు, సాధించారు. చరిత్ర పుటల్లో నిలిచారు, 10 మందికి దిక్కయ్యారు, ఆదర్శమయ్యారు, ఆధారమయ్యారు. నేను చెప్తున్నా, నీ వేళ నువ్వు ఎప్పుడు కావాలి అట్లా తయారు కావాలి కదా, అదే కదా దేవుడు ఆశిస్తుంది. గుర్తుపెట్టుకో సోదరుడా సోదరి, మనందరినీ కూడా స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళని సపరేట్గా దేవుడు రాజులుగా చూడాలనుకుంటున్నాడు. దేవుడు మరుగు చేసిన సంగతిని శోధించే రాజులుగా, సాధించే వీరులుగా, ధీరులుగా, ధీర వనితలుగా దేవుడు చూడాలనుకుంటున్నాడు. నీ తీసుకొచ్చి నీ ముంగిలిలో నీ లోగిల్లో పెట్టడు. పరిగెత్తు అంటాడు, పోరాడు అంటాడు, సాధించు అంటాడు.